అందరికీ నమస్కారము. మన గూడూరు సంత వీడియో పెట్టినా కదా, పోటేయలేదు. దాని పక్కమటే ఆనుకొనే ప్రతి శుక్రవారము కోడి పుంజుల కోళ్ళది కూడా సంత ఇక్కడ జరుగుతుంది. పొద్దుగాల మార్నింగ్ సిక్స్ టు టెన్ వరకు జరుగుతుంది. ఇది చూస్తురు కదా, ఇవన్నీ కొన్ని కొన్ని పందెం కోళ్ళు, కొన్ని నాటుకోళ్ళు, ఇవన్నీ రకాల అన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ కనిపించే పెద్ద పెద్దవి కూడా పందెం కోళ్ళు. ఇది వచ్చేసి వాళ్ళు త్రీ థౌజండ్ చెప్పారు. త్రీ థౌజండ్ చెప్తే మామూలుగా వేరే వాళ్ళు అడిగారు, టూ టూ కొన్న రెండు వేలకు కొనుక్కున్నారు. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి కూడా. ఇది ఉంది కదా, ఇది ఇది కూడా మూడు వేలు చెప్పారు. మూడు వేలు చెప్తే రెండు వేలకు బేరమైంది, రెండు వేలకు తీసుకొని పోయింది. అన్నీ వాళ్ళు చెప్పేది రెండు వేలు మూడు వేలు చెప్తుర్రు. మనం మనకు అవసరాన్ని బట్టి మనకు తక్కువ మాట్లాడుకొని ఇస్తూనే ఊరు. కావున ఎవరికన్నా అవసరం ఉన్నోళ్ళు ఈ కావాల్సిన వాళ్ళు ఇక్కడ గూడూరు సంతలో ప్రతి శుక్రవారం జరుగుతుంది. చాలా వస్తాయి. మేము వస్తాను కొంచెం లేట్ అయింది, అందువల్ల దొరకడం అయింది. ఇది ఉంది కదా, ఇది మూడు వేలకు కొనుక్కున్నాడు. ఈ ప ఈ దీన్ని త్రీ థౌజండ్ అంట, త్రీ థౌజండ్ పెట్టి కొనుక్కుండు అతనే తీసుకొని పోతుండు. ఇది పరిస్థితి ఇక్కడ. మీకు కావాలంటే ప్రతి శుక్రవారం ఇక్కడ సంత జరుగుతుంది. పొద్దుగాల వచ్చి తీసుకొని వెళ్ళండి అవసరం ఉన్న వాళ్ళు. మంచి మంచి పెద్ద పెద్ద మంచివి వస్తున్నాయి. ఈ ఫామ్లో పెంచడానికి చాలా అనువుగా ఉపయోగపడతాయి. కావున ప్లీజ్ సపోర్ట్.
కావున నేను మంచి మంచి వీడియోసే తీస్తా, నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశం నుండి ఈ వీడియోస్ ఇంత దూరం వచ్చి కూడా తీస్తున్నా. కావున మీరు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదములు.